Pawan Kalyan గారి సినిమా ఫస్ట్ డే కలెక్షన్ అంత ఉండదు నీ బడ్జెట్. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల సందర్భంగా ప్రస్తుత మా అధ్యక్షుడు మంచు విష్ణు లక్ష్యంగా సినీ నటుడు prakash raj చేసిన కమెంట్ ఇది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల సమయంలో మొత్తం prakash raj గడిపింది మెగా ఫ్యామిలీతోనే. అలాంటి prakash raj ఇప్పుడు బుసలు కొడుతున్నారు, pawan kalyan పై ట్వీట్ల కాట్లు వేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా పవన్ ఏం చేసినా తప్పే అన్నట్టుగా ఉంది prakash raj వైఖరి. అసలు ఈ ఇద్దరికి ఎక్కడ చెడింది అంటే ఎవరికీ క్లారిటీ లేదు. prakash raj ఓటమి తర్వాత మెగా ఫ్యామిలీకి ఎందుకో దూరమయ్యారు. అది జనసేన పార్టీ బీజేపీ పొత్తు పెట్టుకోవడం నచ్చకనా లేక మరేదైనా కారణమా అనే దానిపై క్లారిటీ లేదు. కానీ పవన్ను మాత్రం prakash raj లడ్డూ వ్యవహారం తర్వాత దుమ్మెత్తి పోస్తున్నారు. prakash raj చేసిన వ్యాఖ్యలు అర్థం కాని పవన్ ప్రకాష్ రాజ్కు నేరుగా కౌంటర్ ఇచ్చారు. అదే మీడియా సమావేశంలో సినిమా వాళ్లకు కూడా పవన్ నుంచి వార్నింగ్ వెళ్ళింది. ఆ తర్వాత తమిళ హీరో కార్తీ పవన్కు క్షమాపణలు చెప్పారు. అది కూడా ప్రకాష్ రాజ్కి నచ్చలేదు. దానిపై కూడా పరోక్షంగా రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు నాలుగు రోజుల నుంచి పవన్ను అదే పనిగా విమర్శిస్తూ ఎక్స్లో ఘాటు పోస్టులు పెడుతున్నారు. పవన్ ఫుట్బాల్ లాంటి వారు, పాలిటిక్స్లో పవన్ను ఎవరైనా ఉపయోగించుకుంటారు. పవన్ చెబుతున్నట్టు సనాతన ధర్మం, హిందూ ధర్మం ప్రమాదంలో లేవు, బీజేపీ మాత్రమే ఇబ్బందుల్లో ఉంది. సినిమాలు రాజకీయాలు వేరు వేరని పవన్ తెలుసుకోవాలి, ఒక స్థిరమైన ఆలోచన ఉండాలి అని తాజాగా పవన్పై ఎక్స్లో పోస్ట్ చేశారు prakash raj. ఈ కమెంట్ చూసిన ఎవరికైనా pawan kalyan బీజేపీతో కలిసి వెళ్లడం ప్రకాష్ రాజ్కు నచ్చలేదు అనేది అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయం నుంచి prakash raj వర్సెస్ బీజేపీగా ఉంది వాతావరణం. ఎన్నికల్లో ఆయనకు డిపాజిట్లు రాకపోయినా prakash raj మాత్రం వెనక్కు తగ్గట్లేదు. Prakash Raj పై బీజేపీ సోషల్ మీడియా వింగ్ కూడా గట్టిగానే రియాక్ట్ అవుతూ వస్తుంది. సినిమా వాళ్ళు ఇప్పుడు కాస్త సైలెంట్గానే ఉన్నారు. కానీ prakash raj మాత్రం వైలెంట్గా బిహేవ్ చేస్తున్నారు. అయితే దీనిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల్లో బలమైన మెగా ఫ్యామిలీ కూడా తనను గెలిపించలేదు, వాళ్లకు బలం లేదు అనుకున్న prakash raj ఆ ఫ్యామిలీని లైట్ తీసుకుని నందమూరి ఫ్యామిలీకి దగ్గర అవుతున్నారని సినీ వర్గాలు అంటున్నాయి. మెగా హీరోల సినిమాల్లో ఆఫర్లు వచ్చినా prakash raj నో చెప్తున్నారనే టాక్ కూడా ఉంది. ఇటీవల నిర్వహించిన దేవర సినిమా కార్యక్రమంలో prakash raj ఎన్టీఆర్ను ఆకాశానికి ఎత్తేశారు. ఓవైపు పవన్ని టార్గెట్ చేయడం, మరోవైపు ఎన్టీఆర్ను ఆకాశానికి ఎత్తడం అన్నీ కూడా సంచలనంగానే ఉన్నాయి. ఇదే సమయంలో కాంగ్రెస్, వైసీపీ, బీఆర్ఎస్ పార్టీల సోషల్ మీడియా వింగ్స్ ప్రకాష్ రాజ్కు మద్దతు ఇవ్వడం ఆశ్చర్యం కలిగించే అంశం.